ఇది నెల్లూరు నగరమా, సింహపురా నెల్లూరు నగరం, లేకుంటే దోమలపురా? అర్థం కాని పరిస్థితి అయిపోయింది. దోమల దాడిలో అల్లాడుతున్న జనం, ఏమీ పట్టించుకోని పాలకులు. ఈరోజు ఏ ఇంటిలో చూసినా, ఏ వీధిలో చూసినా సాయంత్రం అయితే కుప్పలు తెప్పలుగా దోమలు దాడి చేస్తున్నాయి. పట్టించుకునే వాళ్ళు లేడు. ఒకప్పుడు ఫ్యాగింగ్ మిషన్లు ఉండేవి, ఇప్పుడు అవి కనపడటంలే. మొన్నేదో ఒక 4 తెప్పించారు. ఒకసారి కమిషన్ ప్రారంభించాడు, మళ్ళీ దాన్నే మేయర్ గారు మళ్ళీ ప్రారంభించారు. మొత్తం ఫోటోలు అయితే వేసుకున్నారు, ఎక్కడా లేదు. ఏ హాస్పిటల్ పో, ఏ ల్యాబ్లు పో, ఈ డెంగ్యూ జ్వరాలు, టైఫాయిడ్లు ఇవన్నీ కూడా దోమల వల్లే వస్తున్నాయి. హాస్పిటల్ నిండా జనం, కానీ పట్టించుకునేవాడు లేడు. మళ్ళీ తొడలు కొట్టి మీసాలు తిప్పే అనిల్, ఏమైనా దోమల దాడికి ఏమైనా నరసరావుపేటకి ఏమైనా వెళ్ళావా? అర్థం కావట్లా. నువ్వు ఎమ్మెల్యేవి, ఇంకా నీకుంది. కనీసం నెల్లూరులో ఇలా దోమలు దాడి చేస్తుంటే, విపరీతంగా ఉంటే కనీసం దాని మీద ఒక చర్చ లేదు, మొత్తం కార్పొరేషన్ దాని గురించి మాట్లేదు. నేను ఒకటే అడుగుతున్నా అనిల్, మేయర్ గారు నెల్లూరు సిటీలో ఏ వార్డులో తిరగలేదు. ఎందువల్ల? 2 సంవత్సరాల 3 మాసాలైంది ఆ మేయర్ అయి నెల్లూరు సిటీలో ఒక్క వార్డులో కూడా తిరగలేదు. దానికి మీరు ప్రజల సమాధానం చెప్పండి. మేయర్ గారు కూడా దానికి సమాధానం చెప్పాలి. నెల్లూరు సిటీని నెల్లూరు కార్పొరేషన్ నుంచి ఏమన్నా విడదీశారా? నెల్లూరు కార్పొరేషన్లో నెల్లూరు సిటీ లేదా చెప్పమని అడుగుతున్నా. మరి ఎన్నికల ముందు అనిల్ గారు స్టంట్ వేశారు. ఒక 10 ఆటోలు అటు వైసీపీ గుర్తులేసి ఫ్యాన్లేసి, అదే రకంగా 4 ఫ్యాగింగ్ మిషన్లు పెట్టాడు. మేము అనుకుంటే ఆపొచ్చు, మా నారాయణ గారు అనుకుంటే ఆపొచ్చు ఆ రోజు ఆయన మంత్రిగా. కానీ ప్రజా సమస్యలు ఎవరు చేసినా మేము స్వాగతిస్తామని ఆ రోజు వాళ్ళు వదిలేయటం జరిగింది. మరి అనిల్, ఆ ఫ్యాగింగ్ మిషన్లు ఎట్టుపోయినాయి, ఆ ఆటోలు ఎట్టుపోయినాయి, ఎన్నికల్లో గెలవంగానే ఏమైపోయినాయి? తిరిగి అమ్మేసావా, లేకుంటే ఎక్కడ బాడికి తెచ్చి తిరిగి ఇచ్చేసావా? ప్రజలకి నువ్వు సమాధానం చెప్పాలి, చెప్పి తీరాలి. చేసే డ్రామాలు కాదు. ఎన్నికల తర్వాత అవి ఏమైనా కూడా నువ్వు ప్రజల సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.